చైర్మన్ గారు, దయచేసి ఇప్పుడున్న సందర్భం ఏంటంటే ఇంగ్లీష్ వెర్షన్కి తెలుగు వెర్షన్కి సమ్ డిఫరెన్స్ ఉంది. భాషలోనూ భావంలోనూ తేడా ఉంది. అది వాస్తవం, అది కాదనడానికి లేదు. కాబట్టి ఆ జరిగిన పొరపాటును సరిదిద్దుకుంటాము. కానీ వారు చెప్తుంది ఏంటంటే ఫ్యూచర్లో వస్తాయి 4 లక్షల ఉద్యోగాలు అని ఇప్పుడు ప్రభుత్వం కన్ఫర్మ్ చేస్తుంది.
అది అవకాశాలు కల్పించాము, అవకాశాలు కల్పించాము అన్న
ఎస్, నేను చెప్తాను, అర్థమైంది. మీరు ఫ్యూచర్లో వస్తాయనేది మీరు మీ తాలూకా భావం, మీ ప్రభుత్వం తాలూకా ఉద్దేశం. Absolutely there is no controversy, absolutely there is no controversy.
అంతే అంతే.
నేను కాదు,
అధ్యక్ష, ఈ రోజు పెట్టుబడులు పెట్టేదానికి ఒప్పందాలు కుదిరించుకున్నాం. ప్రాజెక్టులు గ్రౌండ్ అవుతున్నాయి, ఒప్పందాలు ఇన్ని లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని వాళ్ళు అన్నారు. అవకాశాలు ఇంగ్లీష్ తెలుగులో కూడా చాలా స్పష్టంగా ఉపాధి అవకాశాలు కల్పించబడింది ఉంది. మీరు third page sir, last point చదవండి సార్. థర్డ్ పేజ్ గౌరవ సభ్యులు ఏమనుకోకపోతే దయచేసి నేను కోరేది లాస్ట్ పాయింట్ సార్, చాలా స్పష్టంగా ఉంది. ఇక్కడ ఏమంటే సార్, ఈ రోజు పెట్టుబడులు పెడితే 2-3 సంవత్సరాలు పడితే ఉద్యోగాలు వచ్చేదానికి. అది నేను అనేది, అదే చెప్తున్నాను. మేము ఇప్పుడు కల్పించామనలేదు త్రిమూర్తులు గారు, మేము ఇప్పుడే కల్పించామని ఎక్కడ అనలేదని మేము చెప్తున్నాం సార్. మేడం గారు ఏమన్నారంటే
ఓకే ఓకే, క్లోజ్ చేయండి దీన్ని క్లోజ్ చేయండి.
4 లక్షల ఉద్యోగాలు ఇచ్చారు మీరు అని చెప్పారు, ఎక్కడ ఇచ్చారని అడిగారు.
అలోక్ ఎల్ఓపి గారు మాడతారా?
మేము వాస్తవాలు మాట్లాడుతున్నాం అంతే అధ్యక్ష.
Okay,
Thank you.
ఏదైతే గవర్నర్ గారి ప్రసంగంలో ఉన్న ఇంగ్లీష్ వెర్షన్కి తెలుగు వెర్షన్కి సమ్ డిఫరెన్స్ ఉన్నదనేది ఇప్పుడు డిస్కషన్ జరుగుతుంది. దాని ప్రకారము 4 లక్షల ఉద్యోగాలు కల్పించబడిందని తెలుగులో వచ్చింది. మా గౌరవ మంత్రి గారు చెప్తుంది ఏంటంటే, కాదు బాబు ఇగో అమ్మా, నువ్వు నీకు మనం వాడుక భాష మనం రోజు మాట్లాడుకుంటాము, నేను మీతో కాంట్రవర్సీకి రావట్లేదు. చదువు 4 లక్షల మందికి ఒక విషయం అధ్యక్ష 4 లక్షల మందికి అవకాశాలు కల్పించబడినది. కల్పించబడింది అంటే అర్థం ఏంటి? అవకాశం అంటే కల్పించబడింది. కల్పించబడింది అంటే కూర్చోండి, మాట్లాడతాను, కూర్చోండి, తప్పది.
ఎల్ఓపి గారు, మంత్రి గారు కూర్చోండి,
మరి మంత్రులు కూర్చొని మాట్లాడతాను. ఏంటిది ఏంటిది
నియమించలేదు. 4 లక్షల నియమించామంటే మీరు అడగచ్చు.
మంత్రి గారు కూర్చోండి. ఇప్పుడు ఎల్ఓపి గారు వాళ్ళ యొక్క విధానం చెప్పారు.
400 కోట్లు.
ఫ్యూచర్లో
మేము చెప్పింది ఎందుకంటే మంత్రులు వేస్తే ఎలా అవుద్ది? దయచేసి నో not correct, కూర్చోమనండి ఇది సార్.
చెప్పండి చెప్పండి, కూర్చోండి, చెప్పండి.
దయచేసి ఇక్కడ కాంట్రవర్సీ అది. కానీ ఇప్పుడు మంత్రి గారు చెప్తుంది ఏంటి, గౌరవ మంత్రి గారు ఫ్యూచర్లో వస్తాయి అవకాశాలకి ప్రయత్నాలు జరుగుతున్నాయి, ఇవన్నీ వస్తున్నాయి అని చెప్పారు.
అవును అంతే, క్లోజ్ చేయండి.
ఎస్, అది చెప్పండి. మా సభ్యులు దాని మీద
ఓకే, చెప్పారుగా, చెప్పారు మేడం.
ఒకటి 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 ఇంకోటి ఇంకోటి ఇంకో దాన్ని చిన్న ఇంకోటి యాడ్ చేస్తాను. దీన్ని కరెక్ట్ చేయండి, దీన్ని కరెక్ట్ చేయండి, దీన్ని కరెక్ట్ చేయండి. దీన్ని ఎవరైతే వెర్షన్ రాశారో, ఎవరైతే వెర్షన్ తెలుగు వెర్షన్ చేశారో వాళ్ళని కరెక్ట్ చేయండి, కరెక్ట్ చేయండి. తప్పేముంది? కరెక్ట్ చేస్తామని చెప్పడానికి వచ్చిన ఇబ్బంది ఏంటి?
కూర్చోండి
వచ్చిన ఇబ్బంది ఏంటి? కరెక్ట్ చేస్తామని చెప్పడానికి ఇబ్బంది ఏంటి?
మంత్రి గారు, కూర్చోండి. అవసరంలా, క్లారిఫై అయింది, కూర్చోండి.
దాన్ని ఎందుకు వెనకేసి తీసుకురావాలి?
ఏమంటే క్లారిఫై అయింది
తప్పుదేమిటి? ఈ తెలుగు ఇంక తప్పుదేమిటి? తప్పుదేమంటే మాత్రం sorry sorry sir, sorry sir, తప్పుదే ఉంటే మాత్రం I'm objecting, no no correct.
నానా. లోకేష్ గారు
మా మెంబర్ చెప్పింది కరెక్ట్, అది తప్పుదేమిటి? నో, నేను ఆయన my next no no ఒప్పుకున్నాను కదా
బ్రో, మంత్రి గారు, లోకేష్ గారు క్లియర్ గా చెప్పారు, లోకేష్ గారు క్లియర్ గా చెప్పారు, కూర్చోండి.
సార్. ఈయనకి ఎందుకండి మధ్యని?
అరే.